ఏపీపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. అల్లూరు జిల్లాలో భారీ వర్షం కురిసింది. చిమిడిపల్లి బొర్రా గృహాల మధ్యలో రైల్వే ట్రాక్ పూర్తిగా ధ్వంసమైంది. అధికారులు పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. ఏపీపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. అల్లూరు జిల్లాలో భారీ వర్షం కురిసింది. చిమిడిపల్లి బొర్రా గుహల మధ్యలో రైల్వే ట్రాక్ పూర్తిగా ధ్వంసమైంది. అధికారులు పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ వాసు మరిన్ని వివరాలు అందిస్తారు. వాసు,
రవి, ఉదయం నుంచి కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి తీవ్ర తుఫాను మొత్తం ప్రభావం చూపిస్తుంది అల్లూరు జిల్లాలో. ప్రధానంగా ఆ కేకే లైన్ చాలా కీలకమైనది. కేకే లైన్ లో బండరాళ్ళు ఉంటాయి, అంతా కూడా టూరిజం ఎక్కువగా ఆ లైన్ లో వెళ్లే పరిస్థితి. అదేవిధంగా చాలా మంది పర్యాటకులు కూడా ఆ ట్రాక్ ద్వారా వెళ్లే పరిస్థితి. కానీ ఇవాళ కురిసినటువంటి భారీ వర్షాలకు మొత్తం కూడా దీని ప్రభావంతో కేకే లైన్ లో చిమిడిపల్లి గృహం దగ్గర ఆ మధ్యలో ట్రాక్ పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఆ ధ్వంసం అయిపోయిన ట్రాక్ ను పునరుద్ధరించేందుకు అయితే అధికారులు ఇప్పటికే శ్రమిస్తున్నారు. ఆ రైల్వే ట్రాక్ పై పడ్డ చాలా కొండరాలు కూడా భారీ పైనుంచి కూడా పడటంతో ఆ మొత్తం కూడా ఎక్కడికక్కడ ట్రాక్ ధ్వంసం అయిపోయింది. ధ్వంసం అయిపోవడంతో ఆ రైలు కూడా ఆ లైన్ లో వెళ్ళవలసిన రైలు కూడా ఆపేశారు. ఆ కేకే లైన్ లో మొత్తం రైలు పూర్తిగా నిలిపివేయడంతో ఇప్పటికే చాలా ప్రాంతాల నుంచి దాదాపు విశాఖ నుంచి భారీ వర్షాల కారణంగా 46 ట్రైన్లు వివిధ ప్రాంతాలకి విశాఖ నుంచి వెళ్ళేవి, విశాఖ నుంచి వచ్చే ట్రైన్ కూడా ఆపేశారు. ఈ కేకే లైన్ లో కూడా వస్తున్నటువంటి ఆ రైళ్లు కూడా ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతానికైతే కేకే లైన్ లో రైళ్లు పునరుద్ధరణకైతే అధికారులు శ్రమిస్తున్నారు. మరి కాసేపట్లో మొత్తం కూడా పునరుద్ధరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే రాత్రి సమయం కావడంతో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బండరాళ్ళు అంటే గృహంలో వెళ్తున్నప్పుడు అటు ఇటు కూడా బండరాళ్ళు ఉంటాయి. ఈ భారీ వర్షానికి జారి పడిపోయి ఆ ట్రాక్ మీద పడిపోవడంతో అవి తొలగించడం చాలా శ్రమించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తం అక్కడ మొత్తం కూడా వాళ్ళందరూ కూడా మొత్తం రైల్వే సంబంధించిన సిబ్బంది అయితే అధికారులు అయితే అందరూ చేరుకుని మొత్తం పునరుద్ధరించే పనిలో పడ్డారు. కేకే లైన్ ఆగిపోతే మొత్తం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పక్కన ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకి సంబంధాలు తెగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో కేకే లైన్ పునరుద్ధరించేందుకైతే యుద్ధ ప్రాతిపదికన అధికారులు చర్యలు చేపట్టారు. Ravi.
Right, thank you Vasu.